చెప్పండి అన్న, శంకర్పల్లి నుంచి భారీ ఎత్తున బీఆర్ఎస్లో చేరికలు జరుగుతూ ఉన్నాయి, ఏం చెప్తారు దాని గురించి?
రాబోయే స్థానిక ఎలక్షన్లో పెద్ద ఎత్తున మేము గెలుపొందుతాం. ఎందుకంటే పదేళ్లలో కేసీఆర్ చేసిన కేసీఆర్ కావాలని పబ్లిక్ కోరుకుంటున్నారు. నేను మండల ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత అందరినీ కూడా బీజేపీ కాంగ్రెస్ క్లీన్ చేసి చేసి అందరూ కూడా పార్టీలు ఆహ్వానించి పలుకుతాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బీఆర్ఎస్ పార్టీలో
బీఆర్ఎస్ పార్టీలో మేము ఐదేళ్ళ నుంచి ఉన్నాం, ఫైవ్ ఇయర్స్ నుంచి.
కొట్లాడుతూ ఉన్నారు? ఏంది Chevella కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో పోయిండు, బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే అభివృద్ధి కోసం అంటున్నారు, ఇంకోటి అంటున్నారు. సో ఏంది అసలు?
అధికారం ఎక్కడ ఉంటే అక్కడ పోయే ఎమ్మెల్యే అయినా, ఎందుకంటే ఆయనకు అధికారమే కావాలి తప్ప ప్రజల పాలనకు ఆయనకు అవసరం లేదు. ప్రజల సంక్షేమం గురించి ఎప్పుడు కూడా ఆయన పాటుపడడు. ఓన్లీ ఎక్కడ అధికారం ఉంటే అటు పోతాడు. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ గెలిచి బీఆర్ఎస్కి వచ్చిండు, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పోయిండు. సో వాళ్ళు ఎక్కడ అధికారం ఉంటే అటు పోయే ఎమ్మెల్యే.
సో ఏం జరుగుతుంది? నిజంగా డెవలప్మెంట్ ఏం లేదంటారు?
ప్రజెంట్ పరిస్థితుల్లో డెవలప్మెంట్ ఎలాంటి లేదు. ఎన్నో ఎన్నో ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు, ఒక్క గ్యారెంటీ కూడా నెరవేర్చలేదు. ప్రజల సంక్షేమం గురించి పట్టించుకోవడం ఆదులు లేదు. ఏదైనా కమిషన్ల బేసిస్ మీదనే జరుగుతుంది ప్రజెంట్ పరిస్థితుల్లో.
ఆరు గ్యారెంటీల ఆరు గ్యారెంటీలతో పాటు ఏడో గ్యారెంటీ కూడా అమలు చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు చెప్పడం జరిగింది. మరి జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా?
ఆరు గ్యారెంటీలు ముందు చేయమండి, ఏడో గ్యారెంటీ తర్వాత ఆలోచిద్దాం. ఆరు గ్యారెంటీలే ముందు అమలు లేదు. ఒక బస్సు ఫ్రీ ప్రయాణం తప్ప ఇంకా మిగతా ఏ గ్యారెంటీ కూడా అమలు చేయడం లేదు.
ఏ గ్యారెంటీ కూడా రావట్లేదు. మరి గొప్పగా చెప్పుకుంటారు ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం
అది తెలుస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ పెట్టమనండి, ఆ పాలన ఏంది అనేది పబ్లిక్ ఎంత ఇవ్వాల్సి ఉన్నదని ఇప్పుడు ఎలక్షన్ ద్వారా తెలుస్తుంది. బై ఎలక్షన్ వస్తే తెలుస్తుంది వాళ్ళకి. బై ఎలక్షన్ రాదని వాళ్ళు కోర్టుకు పోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కోర్టుకు పోకుండా ఉండమనండి. ఏదో మన స్థానిక ఎమ్మెల్యే కూడా కొంతను ఏదో నన్ను నా ఫోటో వాడుకుని చెప్తున్నారు. ఇలాంటి స్టిక్స్ పాటించి వాళ్ళు ఎలక్షన్ కాకుండా అడ్డుకుంటున్నారు. ఎలక్షన్ అయితే వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది.
సో బై ఎలక్షన్స్ వస్తాయా అసలు, రావా? వస్తే ఎట్లా ఉంటుంది?
బై ఎలక్షన్ వస్తాయని కోరుకుంటున్నాము. ఎందుకంటే నార్త్ ఇండియాలో ఒక ఒక స్టేట్లో ఆల్రెడీ కోర్టు డిసిషన్ ద్వారా బై ఎలక్షన్ అయినాయి. సో దాని ఆధారంగా మన దగ్గర కూడా బై ఎలక్షన్ అవుతుందని నేను నమ్ముతున్నాను.
ఎట్లా ఉంటుంది మరి రేపటి నాడు?
కేసీఆర్ ఎవరికి సీట్ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు.
అంటే ఎందుకు ఆ భరోసా వస్తూ ఉంది?
ఎందుకంటే పబ్లిక్ మీద ఉన్న ఈ గవర్నమెంట్ మీద నమ్మకం పోయింది. చేశారని ఎన్నో వాగ్దానాలు చేసిండు, ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేడు. కేసీఆర్ ఇచ్చినటువంటి వాటర్, కరెంటు ఎప్పుడు కూడా పబ్లిక్ మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఇంతకుముందు వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా ఎన్ని బోర్లు వేసినా మా మండలంలో బిందెలు పట్టుకొని పోయేవాళ్ళు. కానీ పదేళ్లలో ఒక్క బిందె, ఒక్క ఆడపడుచు కూడా బిందె పట్టుకొని బయటికి రాలేదు. వానాకాలం ఉందా వర్షాకాలం లేకుండా ఏ కాలంలో కూడా బిందె పట్టుకొని బయటికి రాకుండా వాటర్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. అలాగే కరెంటు కరెంటు కూడా ఇంతకుముందు వ్యవసాయదారుడు బావుల కరెంటు షా ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ వస్తుంది. దీనివల్లనే మన డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది.
మరి ఇప్పుడు పరిస్థితి కరువు వస్తుంది, నీళ్ళు రావట్లేదు అంటున్నారు.
మరి అది వాళ్ళ పాలనకు నిదర్శనం. ముందు చూపు అనేది లేదు. ముందు చూపుతో పనిచేయాలి. ఎక్కడ వాటర్ స్టౌట్ చేయాలి, ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ ఏం చేస్తారనేది. మరి ఐదేళ్ళ కాదు, ఇప్పుడు ఎందుకు కరువు వస్తుంది?
ఉమ్.
మేము మళ్ళీ గండిపేటలో వాటర్ ఇంత కూడా వాడలేదు.
ఉమ్.
గండిపేటలో వాటర్ ఉండుకుంటే కూడా మేము సిటీ సిటీలో కానీ మే రూరల్ ప్రాంతాల్లో కూడా మేము ఎక్కడ కూడా వాటర్కి ఇబ్బంది పెట్టలేదు. ఒక ఆడపడుచు కూడా బిందె పట్టుకొని మాకు వాటర్ లేదనే కాన్సెప్ట్ లేకుండా పనిచేసాం.
ఉమ్. సో ఏం చెప్తారు ప్రభుత్వం గురించి? ఎట్లా ఉండబోతున్నారు రానున్న రోజుల్లో?
హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ ఎప్పుడు ఎలక్షన్ వస్తాయో అరే నాలుగేళ్ళు ఉండాలనే తో ఉన్నారు వాళ్ళు. ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడు ఈ ప్రభుత్వాన్ని పాలించడానికి ఖాయం.
బీజేపీ నుంచి బీఆర్ఎస్లో జాయిన్ అయినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు Chevella నుంచి. ఒకసారి వారితో మాట్లాడదాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు జాయినింగ్ అయ్యారు బీఆర్ఎస్లో బీజేపీ నుంచి? సో ఎట్లా ఉంది శంకరపల్లిలో, దేనికోసం బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు?
సంక్షేమ పథకాలు ఆయన చేసిన పథకాలు ఆశ అనుకొని వచ్చినాం.
ఉమ్. ఉమ్. ఎవరు?
పూర్వం మంచిగా బాగా కేసీఆర్ గారు బాగా చేశారు కాబట్టి దానికి ఆశ వచ్చినాం
ఉమ్. అంటే కేసీఆర్ పరిపాలన బాగుండే, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ఉందనుకుని ఇందులోకి వస్తా ఉన్నారు.
వచ్చినాం అవునది
ఆ, ఇప్పుడు ఎట్లుంది మరి కాంగ్రెస్ పార్టీ?
ఏం లేదు, ఒక కొత్త పని లేదు, ఒకటి ఏది లేదు.
ఉమ్. ఉమ్.
పాత పథకాలే కంటిన్యూ అవుతున్నాయి. ఒక రూపాయి పెంచింది లేదు, ఇచ్చింది లేదు.
ఉమ్.
ఇంకా కష్టాలే పడుతున్నారు జనాలు.
కష్టాలు పడుతున్నారు. అయితే ప్రభుత్వం ప్రజాపాలన గొప్పగా చెప్తున్నారు.
ఏ పాలన లేదు, మైకుల పేపర్కే పాలన అయితే ఏం లేదు.
ఆ. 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 ఆ.
ప్రజలలో గ్రామాలలో బూత్ స్థాయి లెవెల్లో కార్యకర్త కూడా వాల్యూ లేదంట,
ఆ. కార్యకర్తలు కూడా వాల్యూ లేదు, కాంగ్రెస్ కార్యకర్తలు.
వాల్యూ లేదు.
ఎందుకు అంత పరిస్థితి ఎందుకు?
కొత్త పాత అని జాయినింగ్లు చేసుకొని వాళ్ళకి వీళ్ళకి కొట్లాటలు పెట్టి తమాషా చేస్తారు వాళ్ళంతే.
ఆ. ఆ. అంతే. బీజేపీ స్టాండ్ ఎట్లా ఉందంటే బీజేపీ నుంచి ఆ, జాతీయ పార్టీ, అది జాతీయ పార్టీ,
మేము జాతీయ పార్టీకి మోడీ గారికి ఉండి ఓట్లు వేయడం జరిగింది. స్థానికంగా లోకల్ ఏం లేదు, స్టేట్ వైజ్గా.
లోకల్ ఏం లేదు. ఆ. ఏంది పరిస్థితి మరి ఇప్పుడు కాంగ్రెస్?
ఇక మన రాష్ట్రం మన ఉండాలని టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. కేసీఆర్ పైన చాలా విమర్శలు చేస్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి పైన.
చెయ్యని ఆయన చేసినంత మాత్రం ప్రజలైతే చేయలేదా, ఆయన వ్యక్తిగతంగా చేస్తున్నారు, తెలియదు మనకు.
ఉమ్. ఆ. ఏమనుకుంటారు ప్రజలు, ఏమనుకుంటారు కేసీఆర్ని కోరుకుంటారు?
ప్రజలు కేసీఆర్ని కోరుకుంటున్నారు.
ఎందుకన్నా?
ఆయన చేసిన పథకాలన్నీ నచ్చి
ఉమ్. చేసిన పథకాలన్నీ నచ్చి కోరుకుంటున్నారు. ఎట్లుంది Chevella లో మీ mla kale yadaiah?
మా ఎమ్మెల్యేని మేము గెలిపించుకు వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి గెలిపించారు.
ఉమ్.
ఆయన ఓటర్స్ అందరినీ మో మోసం చేసి పార్టీ మారిండు చెప్పకుండా.
ఆ. అభివృద్ధి కోసం మారిండట.
అభివృద్ధి ఏముంది? ఆయన టీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి ఉంది.
ఆ.
ఆయన ఇంతకుముందు ఐదేళ్ళు టీఆర్ఎస్లో చేసిండు కాబట్టి అప్పుడు చేసిన అభివృద్ధి, తర్వాత ఏం లేదు, ఇక ఏం లేదు.
ఆ. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి ఏం లేదా? ఆ. ఏమనుకుంటారు జనాలు మరి కాలే యాదయ్య గురించి?
కాలే అదే ఏమంటారు ఇక అనరు. ఇక ఓటుతో చూపిస్తారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అప్పుడు చూపిస్తారు.
ఆ. ఆ.
ఇప్పుడు ఏమన్నా నోటితో చెప్పారు, ఓటుతో సమాధానం చెప్పడానికి రెడీ ఉంది.
ఆ. ఆ. సో ఒకవైపు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ప- ఖతం అయిపోతుందని అంటున్నారు. ఇప్పుడు మీరేమో
ఏమనుకో కథమైపోతే ఈరోజు చూస్తున్నారు కదా, ఒక మండలం నుంచి వేల మంది వచ్చారు జాయినింగ్.
ఉమ్.
ఒక ఒక స్థానిక ఎంపీపీ, ఒక మండలం ఎంపీపీకి
ఉమ్.
అంటే ఎంత అభిమానం ఉంటే బీఆర్ఎస్ పార్టీకి ఆకర్షిస్తున్నారనేది తెలియదు.
మరి ఎట్లా చూడవచ్చు రానున్న ఎన్నికలు? ఒకవైపు బై ఎలక్షన్స్ వస్తాయి అంటున్నారు, ఇంకోవైపు
బై ఎలక్షన్ వచ్చినా స్థానిక సంస్థల ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ గెలవడం ఖాయం. గ్రామ స్థాయి నుంచి వార్డు మెంబర్ నుంచి జడ్పీటీసీ దాకా మాదైతే హండ్రెడ్ పర్సెంట్ కారు గుర్తు గెలుస్తుంది.
రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేస్తా ఉన్నాడు కదా, కారు గుర్తు గెలుస్తుంది. సో ఎట్లా ఎట్లా చెప్పగలుగుతున్నారు?
అరే ఇప్పటిదాకా ప్రతి అన్నం మెతుకు మీద కేసీఆర్ పేరుంది మా దగ్గర. ఇప్పటివరకు ఆయనదే నడుస్తుంది, ఇంకా ఆయన ఇచ్చిన మూలాల మీదే నడుస్తుంది, ఇంకా కొత్త ఏం లేదు,
రేవంత్ రెడ్డి కొత్తగా వచ్చి చేసింది ఏం లేదా?
ఏమీ లేదు,
మరి ఆరు గ్యారెంటీల విషయంలో
గ్యారంటీలు లేవు, ఏమి లేవు. ఉన్న బిల్డింగ్లకు మూడు పార్టీలు గుంజుతున్నాం, కలర్ రుద్ది చేస్తున్నాం అంటారు అంతవరకు.
అంతే. మరి ఏదో సవాల్ విసురుతున్నారు కదా స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి,
రమ్మన్ ఓటర్స్ చెప్తారు బుద్ధి.
ఓటర్ల బుద్ధి చెప్తారా? ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ఇవేవి చూస్తే? ఇంకా కేసీఆర్ బయటికి రాలేదు, అప్పుడే చేరికలు జరుగుతూ ఉన్నాయి.
దేవుడు బయటికి కనిపిస్తాడా? దేవుడున్నా దేవుడే, ప్రజలలో ఉన్నా ఇంట్లోన్నా దేవుడే, ఆయన దేవుడే.
ఎక్కడున్నా దేవుడు దేవుడే అంతే అంటారు. కేసీఆర్ బయటకు వస్తే ఎట్లా ఉంటుంది?
కేసీఆర్ బయటకు వస్తే ఇప్పుడు ఒక మండలం ఎట్లుందో అప్పుడు రాష్ట్రం అంత ఇంతకన్నా డబల్ ఉంటుంది.
అంతకంటే డబుల్ ఉంటుంది. మార్పు మార్పు అంటే ఇంకో మార్పు చూడబోతున్నారు.
ఏం లేదు, కేసీఆర్ రావడమే మార్పు, మాకు మార్పు అంతే, వేరేం లేదు.
కేసీఆర్ రావడం ఇంకో మార్పు అంతే అంటారు.